చాణక్య నీతిలో వివాహ బంధం యొక్క మూలాలు. వివాహంలో నమ్మకం అత్యంత ముఖ్యం. ఇది ఒక బంధాన్ని బలపరిచే మూలస్తంభంలాంటిది. దంపతులు ఒకరిపై ఒకరు పూర్తి నమ్మకంతో ఉండాలి. ఇది వారి సంబంధాన్ని దృఢపరచగలదు. వివాహ బంధంలో ఓపిక అనేది అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఓపిక పాత్ర కీలకం. ఇది సంబంధాన్ని సుదీర్ఘంగా, సుఖప్రదంగా నడిపించగలదు. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయపడాలి. ఒకరి బాధలు ఒకరు పంచుకోవడం, ఒకరి ఆనందాలలో ఒకరు పాల్గొనడం వారి బంధాన్ని మరింత దృఢపరచగలదు. వ్యక్తిగత స్వేచ్ఛను గౌరవించడం చాలా ముఖ్యం. ఒకరి ఆలోచనలు, అభిరుచులను గౌరవించడం ద్వారా ఆ వ్యక్తికి స్వాతంత్ర్యం కలుగుతుంది. దీనివల్ల వివాహం సుఖప్రదంగా మారుతుంది. కుటుంబ బాధ్యతలను పంచుకోవడం వివాహంలో ముఖ్యం. ఇది దంపతుల మధ్య భారసామ్యం తెస్తుంది మరియు ఒకరి మీద ఒకరు భారం వేయకుండా బాధ్యతలను సమానంగా పంచుకోవడంలో సహాయపడుతుంది. మనసులో మాటలు దాచుకోకూడదు. ఎందుకంటే భావాలు దాచుకోవడం వలన మనసులో ఒత్తిడి పెరుగుతుంది. అవి చర్చించడం ద్వారా భావనలు సమన్వయం చెందుతాయి, బంధం బలపడుతుంది. సంతోషంగా సమయం గడపడం వివాహంలో చాలా ముఖ్యం. సామాన్యంగా జీవితంలో ఒత్తిడికి లోను కాకుండా ఉల్లాసంగా, ప్రేమతో కాలం గడపడం ద్వారా బంధం దృఢమవుతుంది. పరస్పర గౌరవం పెంపొందించడం వివాహంలో అత్యవసరం. ప్రతి ఒక్కరి అభిప్రాయాలు, భావనలు మరియు చేష్టలను గౌరవించడం ద్వారా ఒక పొసగును సాధించవచ్చు. తప్పులను క్షమించడం వివాహంలో ఒక ప్రధాన సద్గుణం. మనం అందరం తప్పులు చేస్తుంటాము కాబట్టి అవి క్షమించడం ద్వారా సంబంధం ఇంకా బలపడుతుంది. సంక్షేమంగా పరామర్శించడం వివాహ బంధంలో ముఖ్యమైన భాగం. ఒకరికి ఒకరు ఆదరణ మరియు అండగా ఉండడం ద్వారా ప్రతి సవాలును జయించవచ్చు. మనోవేదనలు పంచుకోవడం వలన భావనాత్మక సంబంధం బలపడుతుంది. ఒకరి బాధలను, ఆనందాలను మరొకరు పంచుకోవడం వలన విశ్వాసం మరియు అనురాగం పెరుగుతాయి. వివాహంలో ఆర్థిక స్థిరత్వం దంపతులకు ఒక ప్రధాన ఆధారం. ఒకరి ఆదాయం మీద మరొకరు ఆధారపడకుండా రెండు వైపులా ఆర్థిక సహకారం ఉండాలి. మాటల కన్నా చేతలు ప్రధానం. మాటలు మనల్ని కలిపి ఉంచవచ్చు కాని చేతలు మన ప్రేమను మరియు నిబద్ధతను చాటుతాయి. పిల్లల పెంపకంలో తండ్రి మరియు తల్లి ఇద్దరూ సమాన బాధ్యతలు వహించాలి. ఇది పిల్లలకు సమతుల్య ప్రేమ మరియు భద్రత కలిగించి సమగ్ర విద్యా వికాసానికి సహాయపడుతుంది. సామాజిక బంధాలను పెంపొందించడం వలన దంపతులు వివిధ సామాజిక సంబంధాలలో మరింత సమర్థులుగా మారతారు.
ఇది వారి జీవితంలో సంతోషాన్ని మరియు సమతుల్యతను పెంచుతుంది. ప్రతి వ్యక్తికి తమ ఆసక్తులు, అభిరుచులు ఉంటాయి. వివాహంలో ఈ ఆసక్తులను గౌరవించడం ద్వారా ఒక దీర్ఘకాలిక సంబంధంలో అనురాగం మరియు సంతృప్తి పెరుగుతాయి. ఇది పరస్పర గౌరవం మరియు అభిమానం కుదిరే ప్రముఖ అంశం. వృత్తి ప్రతి వ్యక్తి జీవనంలో ఒక కీలకమైన భాగం. భార్యాభర్తలు పరస్పరం తమ వృత్తిని గౌరవించడం వల్ల ఒకరికి ఒకరు మద్దతుగా నిలుస్తారు. ఇది సంబంధంలో స్థిరత్వం మరియు ఆత్మవిశ్వాసం పెంచుతుంది. వివాహం కేవలం రెండు వ్యక్తుల మధ్య బంధమే కాకుండా ఒక సాంఘిక బాధ్యత కూడా. దీనిని గౌరవించడం వల్ల సమాజంలో సమరసత, శాంతి మరియు స్థిరత్వం కూడా వర్ధిల్లుతాయి. వివాహంలో ఒకరి సంస్కృతిని మరొకరు స్వీకరించడం అనేది పరస్పర ఆదరణ మరియు గౌరవం చూపే మార్గం. ఇది కేవలం సంబంధాన్ని బలపరుస్తుంది కాక సమాజంలోనూ సామరస్యతను పెంచుతుంది. వివాహం అనేది ఒక సతత ప్రయాణం. ఇది కేవలం ఒక ఘట్టం కాకుండా జీవితకాలం పాటు సాగే ప్రయాణం. ప్రతి అడుగులో పరస్పర మద్దతు మరియు ప్రేమ అవసరం.